Welcome to Shyam Institute YouTube channel. Hello my dear SI and constable aspirants. So మనకు వచ్చిన గుడ్ న్యూస్ నోటిఫికేషన్. సో ఈ నోటిఫికేషన్ రావడం వల్ల మనకి ఇచ్చిన టైం తక్కువ ఉండడం వల్ల ప్రిపరేషన్ ప్లాన్ అనేది ఇంపార్టెంట్. జాబ్ సాధించడానికి ఒక అభ్యర్థికి కావాల్సింది సరైన ప్రిపరేషన్ ప్లాన్. సో ఆ ప్రిపరేషన్ ప్లాన్ కరెక్ట్గా ఉంటే ఎక్కువ మార్కులు సాధించవచ్చు. సో ప్రిలిమ్స్లో మనం క్వాలిఫై అవ్వాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ టాపిక్స్ని మనం ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాలి, ఏ టాపిక్స్ని అసలు పట్టించుకోకూడదు. ఇక్కడ ఎగ్జామ్ క్వాలిఫై అవ్వడానికి కావాల్సింది సిలబస్ మీద అవగాహన. సో సిలబస్లో ఎన్ని టాపిక్స్ ఉన్నాయి, అందులో ప్రీవియస్ క్వశ్చన్స్ని బట్టి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని బట్టి మనం అనాలిసిస్ చేసుకుంటూ వెళ్తే ఏ టాపిక్ని చదవాలి, ఏ టాపిక్ని వదిలేయాలి అనేది తెలుసుకోవాలి. ఎందుకు అంటే ఇప్పుడు ఉన్నటువంటి మన తక్కువ టైంలో అనవసరమైనటువంటి వాటి మీద మీరు టైం వేస్ట్ చేస్తే ఎగ్జామ్లో సక్సెస్ కాలేరు. అందుకని shyam institute తరపున మనం ఈ రోజున ఎస్ఐ నుంచి అలాగే constable నుంచి గత నోటిఫికేషన్లో ఆంధ్ర అండ్ తెలంగాణ ప్రిలిమ్స్ నుంచి మనకి ఏ టాపిక్ నుంచి ఎక్కువ మార్కులు వచ్చినాయి, ఏ టాపిక్ నుంచి తక్కువ మార్కులు వచ్చినాయి, సో మనం ఏ టాపిక్ మీద ఎక్కువగా ప్రిపేర్ అవ్వాలి అనేది డిస్కస్ చేద్దాం. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే, ఈ తక్కువ టైంలో మీరు అన్ని బుక్స్ కొనుక్కొని టైం వేస్ట్ చేసేదానికంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ssc gd కానీ ఎస్ఎస్సి సిజిఎల్ కానీ ప్రీవియస్ బిట్స్ అనేవి ఇంగ్లీష్లో తప్ప తెలుగులో ఏ బుక్లో కూడా మీకు దొరికే అవకాశం లేదు. కానీ అలాంటి గొప్ప అవకాశాన్ని అందిస్తుంది మీకు మన shyam institute. మన shyam institute మాత్రమే ఎస్ఎస్సిలో జరిగిన ప్రీవియస్ బిట్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం అన్నీ కూడా తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి అవి బుక్లో అప్డేట్ చేయడం జరిగింది. కాబట్టి ఫ్రెండ్స్ మీరు గుర్తుపెట్టుకోండి, మనకి వస్తున్నటువంటి ఎస్ఐ ప్రీవియస్ బిట్లు చూసినట్లయితే ssc సిజిఎల్ మోడల్సే అడగడం జరుగుతుంది. కాబట్టి మీరు కేవలం మన shyam institute మెటీరియల్లో ఓన్లీ ఆ ప్రీవియస్ క్వశ్చన్స్ చేసినా కూడా, ఓన్లీ ప్రీవియస్ క్వశ్చన్స్ అన్నీ చేసినా కూడా ప్రిలిమ్స్ని ఈజీగా క్రాక్ చేయగలరు. ఎందుకంటే ఆ ssc స్టాండర్డ్ మొత్తం అన్నీ కూడా తెలుగు మీడియంలోకి ట్రాన్స్లేట్ చేసిన ఏకైక సంస్థ Shyam institute. Okay, now coming to the point, SI of police sub inspectors సిలబస్కి వస్తే అర్థమెటిక్ ssc స్టాండర్డ్ అన్నాడు. అందులో ఉన్నటువంటి టాపిక్స్ ఏంటంటే it will include questions on problems relating to number system. Very very important topic this is number system.
More than 10 marks వస్తాయి మనకి నెంబర్ సిస్టమ్ నుంచి. ఓకేనా? So number system is very very important. And after that simple interest, compound interest, ratios and proportions, averages, percentage, profit and loss, time and work and wages, time and distance, clocks and calendars, partnership, mensuration etcetera వగైరా అంటున్నాడు. ఓకేనా? సో అయితే ఎన్నెన్ని మార్కులు వచ్చినాయి అది ఇంపార్టెంట్ మనకి, చూద్దాం. Now coming to arithmetic blueprint, prelims and mains రెండు చూద్దాం. చాప్టర్ వైజ్గా ఇక్కడ ఫస్ట్ నెంబర్ సిస్టమ్ తీసుకున్నట్లయితే నేనేమన్నాను, మోర్ దాన్ 10 మార్క్స్ అన్నాను ప్రిలిమ్స్ని దృష్టిలో పెట్టుకొని. ఓకేనా? చూడండి ఇక్కడ 2016 ప్రిలిమ్స్లో 6 marks and here 11 marks. So you can take the average. So మీరు సగటున తీసుకున్నట్లయితే నా గెస్ అయితే నెంబర్ సిస్టమ్ నుంచి 10, minimum 10 marks or more than 10 marks. So you have to give preference to number system. Prepare అవ్వాల్సిందే, గట్టిగా ప్రిపేర్ అవ్వాల్సిందే. And coming to the next one, percentages. So mains సంగతి చూడండి, మెయిన్స్లో 22 and 18 డబల్ అయిపోతున్నాయి. ఓకేనా? సో మీరు ముందు ప్రిలిమ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ప్రిలిమ్స్ క్వాలిఫై అయితే ఆటోమేటిక్గా తర్వాత మెయిన్స్ మీరు ఈజీగా క్రాక్ చేయగలుగుతారు. And one more thing, mains కంటే కూడా ప్రిలిమ్స్ పేపరే కష్టంగా ఉంటుంది. ఎందుకు అంటే ఫిల్టర్ చేయాలి కాబట్టి. చాలామంది అప్లై చేస్తున్నారు, వాళ్ళు ఫిల్టర్ చేసేది ఎక్కడ? ప్రిలిమ్స్లోనే ఫిల్టర్ చేయాలి కాబట్టి ప్రిలిమ్స్ క్వశ్చన్ పేపరే కష్టంగా ఉంటుంది. సో ముందు ప్రిలిమ్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఆటోమేటిక్గా మెయిన్స్ మీరు ఈజీగా క్వాలిఫై అవ్వచ్చు. So here number system is one of the important topic. And next percentages విషయానికి వస్తే చూడండి, 5 marks and here only 1 మార్కే వచ్చింది. కానీ మనకి 5 మార్క్స్ మినిమం గ్యారంటీగా percentages or percentages related topics. ఓకేనా? ఇక్కడ పర్సంటేజెస్ అండ్ ఫ్యామిలీ తీసుకోవాలి తప్ప పర్సంటేజ్ ఒక సపరేట్ టాపిక్గా చూడకండి. నా దృష్టిలో పర్సంటేజ్ అంటే percentages, profit and loss, simple interest and compound interest and discounts, ఇవన్నీ కూడా పర్సంటేజ్ రిలేటెడ్ కింద నేను కన్సిడర్ చేస్తాను. మరి ఓవరాల్గా మీరు ఇది టోటల్ సమ్ తీసుకోవాలి తప్ప పర్సంటేజ్లో ఒక 5 మార్కులు వచ్చినాయి, 1 మార్కే వచ్చిందని కాదు. ఓకేనా? సో పర్సంటేజెస్ రిలేటెడ్గా మనం ఎన్ని మార్కులను సాధించవచ్చు అంటే here you can observe 16 marks and here you can observe total how many marks, 13 marks. అంటే యావరేజ్గా పర్సంటేజెస్ రిలేటెడ్గా మనకి 15 మార్కులు, నెంబర్ సిస్టమ్ రిలేటెడ్గా 10 మార్కులు. అంటే ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ టాపిక్స్ అని అర్థం. ఓకేనా? And coming to the next family, ratios and their family. So ratios and their ఫ్యామిలీలో 3 టాపిక్స్ ఉన్నాయి. నిష్పత్తులు మరియు అనుపాతం బాగా ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థికి భాగస్వామ్యం చేయగలుగుతాడు, వయసులపై సమస్యలు చేయగలుగుతాడు. కాబట్టి నిష్పత్తి మరియు అనుపాతం, భాగస్వామ్యం, వయసులపై సమస్యలు, ఈ మూడు కూడా నా దృష్టిలో ఒకే టాపిక్. ఓకే, సో అక్కడ మీరు గమనించండి, 6 + 4 10 మార్క్స్ వస్తే ఇక్కడ 3 + 2 5 మార్క్స్ వచ్చినాయి. అంటే 10 and 5 కదా. సో యావరేజ్గా మనం we can expect 8 marks average.
7.5కి నియర్ బై వాల్యూ ఏంటి? 8 మార్క్స్. సో ఈ ఫ్యామిలీ నుంచి మనం ఖచ్చితంగా 8 మార్క్స్ సాధించగలుగుతాం. ఇక మెన్సురేషన్ గురించి చెప్పే పని లేదు, you'll get more than 10 marks or more than 5 marks, అంటే 5 to 10 మధ్యలో. సో ఇది కూడా ఒక 8 మార్క్స్ వెయిటేజ్ ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ మనకి 6 మార్క్స్ వస్తే, ఇక్కడ arithmetic 2016 prelims 6 marks వస్తే ఇక్కడ 4 మార్క్స్ ఇచ్చాడు. ఓకేనా? సో మనం ఒక 2 మార్కులు ఎక్కువగానే ఊహిద్దాం. అంటే let us take in between 6 and 8, in between 6 and 8, 6 రావచ్చు, 7 రావచ్చు, 8 రావచ్చు. అయినా కూడా 5 కంటే ఎక్కువ మార్కులు వస్తున్నాయి అంటే అది ఇంపార్టెంట్ టాపిక్. సో ఇది కూడా ఇంపార్టెంట్ టాపిక్. అండ్ ఫైనల్ కంక్లూజన్లో ఏవి ఇంపార్టెంట్ టాపిక్, ఏవి ప్రిపేర్ అవ్వాలో మీకు చెప్తాను నేను. నెక్స్ట్ చూద్దాం time and related problems, time and work, types and systems, chain rule. So ఇది కూడా 7 to 10 in between ఉంటాయి. 7 నుంచి 10 మార్కుల మధ్యలో మనకి ఎగ్జామ్లు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ 7 మార్కులు వస్తే ఇక్కడ 5 మార్కులు వచ్చినాయి. ఓకే, సో నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటి? Minimum 7 to maximum 10 marks. And distance, time and distance family, ఇవన్నీ కూడా ఒకటే topic. Time and distance, problem on trains, boats and streams, races, everything is same. ఓకేనా? So time and distance and family నుంచి కూడా మనకి 7 to 10 marks వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఇవి కూడా important topic. Next averages and alligations and mixtures, ఈ రెండు కలిపి ఒకటే కాన్సెప్ట్. సో ఇక్కడ మనకి 3 మార్క్స్ వస్తే ఇక్కడ 4 మార్క్స్ వచ్చింది. సో యావరేజ్గా మనం ఒక మార్క్ ఎక్కువే తీసుకుందాం, 5 మార్క్స్ తీసుకుందాం. ఓకేనా? So averages, alligations and mixtures, alligations and mixtures is important. Why? Because alligations and mixtures అనే టాపిక్ మనం ప్రతి టాపిక్లోనే యూజ్ చేస్తాం. పర్సంటేజ్లో చేస్తాం ఎలిగేషన్స్, ప్రాఫిట్ అండ్ లాస్లో చేస్తాం ఎలిగేషన్స్, మిక్స్చర్స్లో చేస్తాం ఎలిగేషన్స్, సింపుల్ ఇంట్రెస్ట్లో చేస్తాం, కాయిన్స్ లెక్కలో చేస్తాం, కోళ్ళు మేకలు అనే లెక్కలో చేస్తాం, నెగిటివ్ మార్కింగ్ క్వశ్చన్స్లో చేస్తాం. కాబట్టి ఎలిగేషన్స్ మీద మోడల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం ఎలిగేషన్స్ నుంచే 3 మార్క్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, యావరేజెస్ నుంచి 2 మార్క్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఓవరాల్గా 5 మార్క్స్. అండ్ డేటా ఇంటర్ప్రిటేషన్ అనేది ఇక్కడ ఏమి ఇవ్వలేదు కానీ ఇక్కడ 12 మార్క్స్ వచ్చినాయి చూడండి. Data interpretation and data sufficiency. ఓకేనా? So compulsory data interpretation and data sufficiency నుంచి రెండింటి నుంచి కలిపి నేను 10 మార్కులు తీసుకుంటున్నాను. ఇంకంతే, ఇంతకు మించి నేను ఇంకేం మాట్లాడదలుచుకోలేదండి. ప్రాబబిలిటీ, జామెట్రీ, ఇదంతా pure maths. Probability, geometry, quadratic equation, remainder theorem, progressions ఒక్కటి important, permutations and combination, statistics ఒక్కటి important, binomial theorem, logarithm, sets, relations, functions, matrices, trigonometry, heights and distance, linear equation, algebra, ఇవన్నీ వేస్ట్ టాపిక్స్ అన్నమాట. సో ప్యూర్ మ్యాథ్స్లో మీరు ప్రిపేర్ అవ్వాల్సింది రెండే రెండు కాన్సెప్ట్స్, ప్రోగ్రెషన్స్ అండ్ స్టాట్ అంతే. ఎస్ఐ ఆస్పిరెంట్స్ జాగ్రత్తగా వినండి. ఎవరైతే రిమైనింగ్ ప్యూర్ మ్యాథ్స్ టాపిక్స్ మీద ఎక్కువ టైం స్పెండ్ చేస్తారో వాళ్ళకి టైం వేస్ట్ తప్ప ఎగ్జామ్లో ఒక మార్క్ కూడా రాదు.
ఓన్లీ ప్రోగ్రెషన్స్ అండ్ స్టాట్ మాత్రమే ప్యూర్ మ్యాథ్స్లో మీరు ప్రిపేర్ అవ్వాల్సిన టాపిక్స్. ఓకే, నా ఫైనల్ కంక్లూజన్కి వచ్చేస్తున్నాను. మీరు ఏ టాపిక్స్ ప్రిపేర్ అవ్వాలి, ఏ టాపిక్స్ ప్రిపేర్ అవ్వాలి అంటే చూడండి, number system. Okay, you'll get minimum 10 marks. Percentages and its family, percentages and its family minimum 10 marks. Next ratios and its family, ratios related family అంటే ఏంటి? పర్సంటేజెస్లో ఫ్యామిలీ ఏముంది చెప్పండి? Profit and loss, simple interest, compound interest, ఓకేనా, డిస్కౌంట్స్, అదంతా పర్సంటేజెస్ ఫ్యామిలీ. రేషియోస్ అండ్ ఫ్యామిలీలో ఏముందండి? పార్ట్నర్షిప్, ప్రాబ్లమ్ ఆన్ ఏజెస్, ఇవన్నీ కలిపి మినిమం 8 మార్క్స్ వస్తాయి. ఓకేనా? And next time and work and family, time and work and family, దీని నుంచి కూడా మినిమం 8 మార్క్స్ వస్తాయి. Time and distance and family, యాక్చువల్గా 8 అన్నాను కానీ రేసెస్తో కలుపుకొని ఓవరాల్గా మీరు 10 మార్క్స్ దాకా స్కోర్ చేయొచ్చు. Next mensuration, very very important topic. Mensuration నుంచి 10 మార్క్స్ దాకా మీరు స్కోర్ చేయొచ్చు. ఓకేనా? And next averages and allegations, averages and allegations topic నుంచి మనం 5 మార్క్స్ దాకా స్కోర్ చేయొచ్చు. ఓకేనా? And next data interpretation and data sufficiency, ఈ టాపిక్స్ నుంచి మనం 10 మార్క్స్ దాకా స్కోర్ చేయొచ్చు. నెక్స్ట్ ప్రోగ్రెషన్స్ అండ్ స్టాట్ కలిపి లాస్ట్ టైం నోటిఫికేషన్లో ప్రోగ్రెషన్స్ నుంచి 3 బిట్లు అడగడం జరిగింది. స్టాట్ నుంచి అడగలేదు, కానీ స్టాట్ నుండి ఈసారి ఒక 1 మార్క్ are 2 marks వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. This is my guess. So ఈ ప్రిపరేషన్ ప్లాన్లో ఇప్పుడు నేను ఇచ్చినటువంటి లిస్ట్ మీద మీరు టైం ఎక్కువ స్పెండ్ చేసి ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే ఈజీగా ఎస్ఐ ప్రిలిమ్స్ని క్రాక్ చేయగలుగుతారు. అండ్ మీకు నేను చెప్తున్నటువంటి అద్భుతమైన సలహా ఏంటి అంటే, అన్ని పుస్తకాలు కొనుక్కొని టైం వేస్ట్ చేయకండి. కేవలం shyam institute మెటీరియల్లో ఉన్నటువంటి ఓన్లీ ప్రీవియస్ బిట్స్ చేస్తే చాలు, మీరు ప్రిలిమ్స్ క్వాలిఫై అయిపోతారు. ఎందుకంటే ఆల్ మోడల్స్ కవర్ అయినాయి కాబట్టి. అండ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంగ్లీష్లో కాకుండా తెలుగులో ssc బిట్లు దొరుకుతున్న ఏకైక బుక్ ఏమైనా ఉంది అంటే అది shyam institute బుక్ మాత్రమే. అండ్ si అండ్ constable కి సంబంధించి 2వ తారీఖు, డిసెంబర్ 2వ తారీఖున కొత్త బ్యాచ్ ఆఫ్లైన్ అండ్ online రెండు కూడా కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఆ కొత్త బ్యాచ్ 2వ తారీఖు స్టార్ట్ అవుతుంది. సో తక్కువ టైం ఉంది కదా, సిలబస్ అవుతుందా లేదా అనే కంగారు మీకు అవసరం లేదు. సో ఇక్కడికి వస్తే షార్ట్ మెథడ్లో ఎక్కువ ప్రాబ్లమ్స్ ఎలా చేయాలో, ఎలా చేయించాలో, అలాగే షార్ట్ పీరియడ్లో జిఎస్ ఎలా చెప్పించాలో Shyam institute and Shyam institute టీమ్కి బాగా అనుభవం ఉన్నటువంటి టీం. ఓకేనా? సో 2వ తారీఖు ఎవరైతే అభ్యర్థులు కోచింగ్ తీసుకోవాలనుకుంటున్నారో 2వ తారీఖు డిసెంబర్ shyam institute kakinadaలో ఆఫ్లైన్ అండ్ online కావాలనుకున్న వాళ్ళు తర్వాత ఫోన్ నెంబర్స్ చెప్తాను, ఆ ఫోన్ నెంబర్స్కి మీరు ఫోన్ చేయొచ్చు. ఓకేనా? So next coming to the blueprint of constables. ఇది కానిస్టేబుల్స్. ఇందాక మనం ఎస్ఐల గురించి మాట్లాడుకున్నట్లే కానిస్టేబుల్స్ గురించి కూడా సేమ్ టాపిక్సే. ఓకే, కొత్త ఏం కాదు, అందరికీ కూడా ఒకటే సిలబస్. సో కానిస్టేబుల్స్ గురించి ఎన్నెన్ని మార్కులు వచ్చినాయి అని మీరు పట్టించుకోకుండా ఈ టాపిక్స్ మాత్రం గట్టిగా ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? సో ఏంటా టాపిక్స్ మళ్ళీ ఒకసారి చూడండి. Number system, percentages and family, ratio and family, time and work and family, time and distance family, mensuration, averages and allegations, data interpretation and data sufficiency. ఇది సరిపోతాయి. కానిస్టేబుల్స్కి ఇవి కూడా అవసరం లేదండి. ఓకేనా? ప్రోగ్రెషన్ స్టాట్ కూడా అంత ఇంపార్టెంట్ కాదు. ఒకవేళ వచ్చినా ఒకటో రెండో మార్కులు వస్తే అంతే. సరే, బ్లూ ప్రింట్ అయితే ఒకసారి చూద్దాం. సో కానిస్టేబుల్స్ 2016 ప్రిలిమ్స్లో నెంబర్ సిస్టమ్ నుంచి చూడండి 3 మార్క్స్ వస్తే 2018లో 2 మార్క్స్ వచ్చినాయి. సో 3 or 2, 3 or 2 గ్యారంటీగా వస్తాయి. ఓకే, సో ఇది ఇంపార్టెంట్ టాపిక్. పర్సంటేజెస్ నుంచి కంపల్సరీగా క్వశ్చన్ అడుగుతున్నాడు. ఇక్కడ 1 మార్క్ అడిగాడు, అక్కడ ఏం అడగలేదు. కానీ నేను ఏమన్నానండి, పర్సంటేజ్ని పర్సంటేజ్లా చూడకండి, ఈ 4 కలిపి ఒక టాపిక్గా చూడండి. Percentages, profit and loss, simple interest, compound interest కలిపి చూడండి. అన్నీ కలిపి చూసినప్పుడు మీకు అర్థం అవుద్ది. ఇక్కడ 3 మార్కులు వస్తే ఇక్కడ 6 మార్కులు వచ్చినాయి. మీరు అనొచ్చు అక్కడ పర్సంటేజ్ నుంచి క్వశ్చన్ కూడా రాలా, ఇక్కడ ఒక మార్కే వచ్చింది. కానీ ఆ ఫ్యామిలీ నుంచి చూసారైతే యావరేజ్గా తీసుకోండి, అక్కడ 6 వచ్చినాయి, ఇక్కడ 3 వచ్చినాయి. సో యావరేజ్గా మనం 6కి 3కి 4.5 అంటే ఇక్కడ 5 మార్కులు వేసుకోవచ్చు కదా. ఓకేనా? ఇది 3 మార్కులు వేసుకోవచ్చు కదా. నెంబర్ సిస్టమ్ నుంచి 3 మార్కులు, పర్సంటేజెస్ అండ్ ఫ్యామిలీ నుంచి 5 మార్కులు, రేషియోస్ అండ్ ఫ్యామిలీ నుంచి చూడండి ఇక్కడ 4 మార్కులు వస్తే ఇక్కడ ఏమి ఇవ్వలేదు. కానీ ఈ టాపిక్ ఇంపార్టెంట్, ఈ టాపిక్ ఇంపార్టెంట్ కాబట్టి మినిమం 2 మార్క్స్ గ్యారంటీగా అడుగుతాడు. రేషియోస్, పార్ట్నర్షిప్, ఏజెస్ మొత్తం 3 టాపిక్లు కాబట్టి 2 మార్కులు లేదా 3 మార్కులు ఖచ్చితంగా అడుగుతాడు. కాబట్టి కంపల్సరీ ప్రిపేర్ అవ్వాల్సిందే మీరు. So number system important, percentages and their family important, ratios and their family important, and mensuration కూడా ఇంపార్టెంట్. మెన్సురేషన్ నుంచి కంపల్సరీ బిట్స్ అండి. చూడండి ఇక్కడ 2 మార్క్స్, ఇక్కడ 5 మార్క్స్, అంటే యావరేజ్ ఇక్కడ 3 మార్క్స్ తీసుకోండి. 3 మార్క్స్ ఖచ్చితంగా అడుగుతున్నాడు. And next pipes and cisterns, time and work, chain rule. ఇదంతా టైమ్ అండ్ వర్క్ ఫ్యామిలీలో ఒక్కొక్క మార్కే వచ్చింది, ఇక్కడ ఏం రాలేదు అసలు. కానీ టాపిక్లో క్వశ్చన్ కంపల్సరీ అడిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇది వదిలిపెట్టే టాపిక్లు కాదు ఇవి, కంపల్సరీ అందరూ ప్రిపేర్ అవ్వాల్సినవి. ఓకేనా? Next time and distance and their family కూడా ఉంటుంది కదా, ట్రైన్స్, బోట్స్, రేసెస్, అవన్నీ కన్సిడర్ చేయాలి. సో ఇవన్నీ కన్సిడర్ చేసి నేను 5 మార్క్స్ దాకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఓకే, గత నోటిఫికేషన్లో ఎన్ని వచ్చినాయి, 1 మార్క్ 1 మార్క్ అలా చూసుకున్నా మీకు అవి కంపల్సరీ బిట్స్ వచ్చేటటువంటి concepts and scoring subject. Time and distance అనేది స్కోరింగ్ సబ్జెక్ట్, ఎందుకంటే అందులో బిట్స్ మీరు ఈజీగా చేయగలుగుతారు కాబట్టి. అండ్ యావరేజెస్ అండ్ ఎలిగేషన్స్ ఈ రెండు నుంచి 2 మార్క్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. Data interpretation and data sufficiency నుంచి కానిస్టేబుల్స్కి అసలు అడగలేదు, కానీ ఈసారి అడగొచ్చు, కాబట్టి వదిలిపెట్టకండి. Data interpretation and data sufficiency మీరు కొత్తగా ప్రిపేర్ అయ్యేదేముందయ్యా, పర్సంటేజెస్, యావరేజెస్, రేషియోస్ నేర్చుకుంటే డేటా ఇంటర్ప్రిటేషన్ వచ్చినట్టు, అన్ని టాపిక్ల మీద గ్రిప్ ఉంటే డేటా సఫిషియన్సీ వచ్చినట్టు. ఓకేనా? అండ్ కానిస్టేబుల్స్లో ప్యూర్ మ్యాథ్స్లో ఇది ఒక్కటి ప్రాబబిలిటీ తప్ప ఇంకేం టచ్ చేయకండి, ఓన్లీ ప్రాబబిలిటీ. ఓకేనా? So now coming to the final conclusion, మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేస్తున్నాను, ఇదిగో ఇవన్నీ కొట్టేస్తున్నాను నేను, అసలు వద్దు, వాటి పేర్లు కూడా చదవడం అనవసరం, time waste. Quadratic equation, remainder theorem, progressions, stat ఇవన్నీ అనవసరం. సో కానిస్టేబుల్స్కి కావాల్సినటువంటి డేటా ప్యూర్ మ్యాథ్స్ నుంచి ప్రిపేర్ అవ్వాల్సింది. ఎస్ఐలకైతే ప్రోగ్రెషన్స్, స్టాట్, కానిస్టేబుల్స్కి అయితే పర్ముటేషన్స్ అండ్ కాంబినేషన్స్, ప్రస్తారాలు మరియు సంయోగాలు, అండ్ ప్రాబబిలిటీ. ఓకేనా? And remaining pure maths topics ఏవైతే చెప్పున్నానో, ఓకే చూడండి, రిమైనింగ్ ప్యూర్ మ్యాథ్స్ టాపిక్స్ అన్నీ వదిలేసేయండి. ప్యూర్ మ్యాథ్స్ టాపిక్స్ చూడండి, ఎస్ఐలకైతే ప్రోగ్రెషన్స్ అండ్ స్టాట్, కానిస్టేబుల్స్కి అయితే పర్ముటేషన్స్ అండ్ కాంబినేషన్స్, స్టాటిస్టిక్స్. ఓకేనా? ఇవి ప్యూర్ మ్యాథ్స్లో ఇంపార్టెంట్. అవి తప్ప వేరే వాటి జోలికి వెళ్ళొద్దు, అసలు టైం లేదు మనకి. ఓకే, చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి ఏవి ఎక్కువ వస్తున్నాయో వాటి మీద కాన్సన్ట్రేట్ చేయండి, క్వాలిఫై అవ్వడానికి ట్రై చేయండి. ఓకేనా? సో ఇవి నేను ఇచ్చిన లిస్ట్ మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా నోట్ చేసి పెట్టుకోండి. అండ్ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా ఎంక్వైరీ చేయాలనుకున్న ఎంక్వైరీస్ ఉన్నా మీరు కింద స్క్రోల్ అవుతున్నటువంటి shyam institute మొబైల్ నెంబర్కి ఫోన్ చేసి మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు, లేదా అడ్మిషన్ కావాలి అంటే అడ్మిషన్ తీసుకోవచ్చు. Online or offline anything please contact the given numbers. కింద స్క్రోల్ అవుతున్నటువంటి ఫోన్ నెంబర్స్ని సంప్రదించండి. ఓకేనా? సో అందరూ కూడా ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వాలని ఆశిస్తూ thank you very much. Thank you.